Happy Bharat, happy world, rich Bharat, rich world. గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. యూట్యూబ్ చూస్తున్నప్పుడే క్లాప్సింగ్ చేయాలమ్మా. దాని తర్వాత ఏం చేయాలి, లైక్ చేయాలి. లైక్ చేస్తే నేను మీకు లైక్, మీరు నాకు like. We are all universe like అనమాట. అందుకోసం మనమంతా యూనివర్స్కి లైక్ అయిపోతాం. ఇది ఫస్ట్ మనకు రెమెడీ, ఇది ఒక రెమెడీ అనమాట. సో నేను గోల్డెన్ టైం స్టార్ట్ now అని కామెంట్ చేయండి అని అంటే చాలామంది చేయరు. గోల్డెన్ టైం స్టార్ట్ now అని మనం కామెంట్ చేస్తే మనం గోల్డెన్ టైం అవుతుందా? ఆయనకే అవుతుంది. యూట్యూబ్లో బాగా వీడియోలు చేసుకుంటాడు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించేసుకుంటాడు. అంటే నేను మళ్ళీ చెప్తాను, ఒరే నాన్న బంగారు కొండ రత్నాదండ, యూట్యూబ్ ద్వారా నాకు వచ్చేది నెలకి 25,000. కానీ యూట్యూబ్లో అప్లోడ్ అయిన వీడియో ద్వారా ప్రచారం అవుతుంది కదా, ప్రచారం ప్రపంచవ్యాప్తంగా, దాని ద్వారా డబ్బులు వస్తాయి. యూట్యూబ్ నుంచి అయితే రాలే. సరే, నీ నోటి వాక్కు ద్వారా యూట్యూబ్ ద్వారా కూడా కోట్లు కోట్లు రానియండి, దాన్నే ఉంది. కానీ ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, మీరు నా డబ్బు నాకు ఎందుకు వస్తుంది అని అంటే, నేను ఈ విధంగా ప్రతిరోజు నిరంతరంగా golden time start now, golden time start now, golden time start now అని ఇట్లా అన్నా కదా. గోల్డ్ కలర్ వాచ్ ఉన్నప్పుడే అన్నా, గోల్డ్ వాచ్ ఉన్నప్పుడే అని కాదు. సో అందుకోసమే నీకు గోల్డ్ కలర్ వాచ్ ఉన్నా, కనీసం ఒక వాచ్ ఉన్నా, కనీసం లేకున్నా సరే golden time start now, happy Bharat, happy world. ఇది ఒక రిథమిక్గా రోజు మీరు అన్నారనుకోండి, ఒక 2000 సార్లు అంటే అది తదాస్తు దేవతలు అంటారు. ఇదంతా సైన్స్ పరంగా ప్రూవ్ అయిపోయింది. సో అందుకోసమే గోల్డెన్ టైం స్టార్ట్ నా అనండి, వినండి, కనండి, అనుభవించండి అని అంటాను అనమాట. ఏదేమైనా గురూజీ అసలు చాలా రోజులైంది. ఎందుకు చాలా రోజులైంది? రోజు నేను వీడియోలు ఇస్తున్నాను కదా. మన ఈ ఛానల్లో మాత్రమే చాలా రోజైంది అంటే మా కెమెరామెన్ ఆంధ్రప్రదేశ్ వెళ్ళండి, అందుకోసమే లేట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెగ్యులర్గా ఎపిసోడ్ మీ అందరి సహకారం వల్ల మంచిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి దూసుకెళ్తుంది ఛానల్. సో తప్పకుండా మీకు ఈ న్యూ ఇయర్కి మా సంస్థ నుంచి కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ నుంచి మొత్తం ఈ వీడియో మొత్తం వినండి, చూడండి మంచిగా చక్కగా. ఎందుకంటే 1,00,000 రూపాయల బహుమతి మా సంస్థ నుంచి ఇస్తున్నాం. 1,00,000, 1 lakh prize, cash prize ఇస్తున్నాం. ఇప్పటి వరకు నేను కానీ నా బిడ్డ కానీ రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో అవార్డులు పొందాం. కానీ ఇంతవరకు మాకు ఈ 15-20 సంవత్సరాల్లో 1,00,000 రూపాయల ప్రైజ్ ఇచ్చిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అర్థమైందా? 10 ప్రపంచ రికార్డులు సాధించిన మా బిడ్డకు కూడా ఎప్పుడు కూడా 1,00,000 రూపాయల ప్రైజ్ కాదు కదా, ఒక 500 ప్రైజ్ కూడా రాలేదు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. తర్వాత నేను కూడా నేషనల్ స్థాయిలో 4 నేషనల్ అవార్డ్స్ పొందాను. ఏ రోజు కూడా ఒక్క రూపాయి రాలేదు. కానీ 2006 డిసెంబర్ 6వ తారీఖు బాదాం రామస్వామి గారు నాకు ఒక 10,000 రూపాయల చెక్కు ఫస్ట్ టైం, ఇంకా అది లాస్ట్ టైం అనుకోను కానీ అది ఫస్ట్ టైం నా జీవితంలో 10,000 రూపాయల చెక్కు రావడం అనేది, అంటే యోగాలో ఉత్తమ యోగాచార్య అవార్డు రావడం జరిగింది. అప్పుడు చుక్కారామయ్య గారు, రాజేంద్ర ప్రసాద్ నటరత్న, నేను యోగరత్న, చుక్కారామయ్య గారు చదువుల రత్న, అప్పుడు అలా వచ్చింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎలాంటి కాంపిటీషన్ పెట్టలేదు. కానీ ఇప్పుడు ఈ పోటీ ఎందుకు పెడుతున్నానంటే, నేను గత 10 సంవత్సరాలుగా ఈ న్యూమరాలజీ ఫీల్డ్లో చాలా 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 అనుభవించాను, చాలా చాలా పొందాను, లాభం కూడా పొందాను. సో 1,20,00,000 ఇల్లుని, ఒక 20 లక్షల కారుని, ఒక 30-40 లక్షల బంగారాన్ని, లగ్జరీ లైఫ్ని అనుభవిస్తున్నాను. అయితే ఈ లగ్జరీ లైఫ్ని అనుభవిస్తున్నా కానీ చాలామందికి న్యూమరాలజీ మీద మంచి అవగాహన లేదు. ఎందుకు అవగాహన లేదంటే, ఇంతకుముందు ఉన్న వ్యక్తుల్లో కొంతమంది వల్ల, అందరి వల్ల కాదు, కొంచెం చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు వచ్చి అలా వెళ్ళిపోయిన న్యూమరాలజిస్టుల వల్ల, సంఖ్యాశాస్త్రవేత్తల వల్ల ఈ న్యూమరాలజీ మీదనే అపోహ జరిగింది. ఏ వాళ్ళంతా డబ్బుల కోసం చేస్తారా బాబు, ఇదంతా మోసం, దగ, కుట్ర, ఫేకు, డమ్మి గమ్మి ఇట్లా అనేసరికి అసలు నమ్మేవాడు కూడా నమ్మకుండా అయిపోయిండు. లాస్ట్కి నమ్మేవాడు కూడా నమ్మకుండా అయిపోయింది. నేను కూడా అలాంటి వ్యక్తినే, మీలాంటి వ్యక్తినే. నేను ఇది నిజమా కాదా, నిజమా కాదా, నిజమా కాదా అని అంతమంది దగ్గరికి వెళ్ళిన తర్వాత లాస్ట్కు సే వీళ్ళందరూ చెప్పేది ఏముంది, మనం నేర్చుకుందాం, మనం ఇంప్లిమెంట్ చేద్దామని స్టార్ట్ చేశాను. 2015 నుంచి ఏకదాటుగా నేను సాధన చేస్తూ కన్సల్టేషన్ చేసిన తర్వాత ఇప్పుడు 2024 వరకులా నేను ఒక కోటీశ్వరుడే కావడమే కాదు, 400 నుంచి 500 మందిని ప్రపంచవ్యాప్తంగా న్యూమరాలజీని తయారు చేసి ఒక 10 నుంచి 20 మందిని కూడా కోటీశ్వరుని చేసిన న్యూమరాలజిస్టులలో. నేను ఒక్కరిని కోటీశ్వరుడు కావడం కాదు, అంటే ఈ సబ్జెక్ట్లో ఇంత సత్తా ఉందని చాలామంది ఒక 30-40 సంవత్సరాల నుంచి న్యూమరాలజీ ఫీల్డ్లో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకో న్యూమరాలజీని తయారు చేయరు. ఎందుకు తయారు చేయరు అంటే, అమ్మ వీడు ఎదురుగానే దుకాణం పెడతారు అంటే పెట్టిండ్రు అనుకోండి, నాకు ఎదురుగానే, నాకు ఇప్పుడు 6 నెలల నుంచి నేను ఆఫీసులో నా 1 కోటి రూపాయల బిజినెస్ మా శిష్యులే తీసుకున్నారు కదా. సరే, నాకు కూడా ఫస్ట్లో ఫీల్ అనిపిస్తుంది, ఒక రూపాయి పోతేనే బాధపడుతుంటారు కదా. ఇప్పుడు జిరాక్స్ సెంటర్ ఎదురుగా xerox centre, doctor centre doctor ఎదురుగా, ఇట్లా అయ్యే వరకు బిజినెస్లు ఆగిపోతాయి కదా. అయినా సరే ఏది ఏమైనా నేను మాత్రం ఆపట్లేదు ట్రైనింగ్స్. సో మొన్న డిసెంబర్ 10వ తారీఖు రోజు మళ్ళీ ఒక 20 మందికి ట్రైనింగ్ ఇచ్చాను. ఇట్లా డైరెక్ట్ ట్రైనింగ్స్ ఇస్తున్నాను. సో ఈ విధంగా ప్రతి నెలలో ఒక డైరెక్ట్ ట్రైనింగు, తర్వాత ప్రతి నెలలో ఒక 10 గంటల ఆన్లైన్ ట్రైనింగు. ఇది ఒక 3 సంవత్సరాలు గడిచిపోయింది. ఒక అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి న్యూమరాలజీలో. అంతకుముందు బాబా పాండు రాకముందు ఒక న్యూమరాలజీ అంటే నేమ్ కరెక్షనే న్యూమరాలజీ అనుకునేవాళ్ళు అంతే. కానీ బాబా పాండురంగ ఎంటర్ అయిన తర్వాత న్యూమరాలజీ అంటే lucky name, Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky marriage dates. పంచరత్నాలతో కూడుకున్న ఈ పవర్ఫుల్ టెక్నిక్స్ మనం ప్రపంచానికి అందించిన తర్వాత వావ్ అన్నారంతే. నేను వావ్ అనడం కాదు, ప్రపంచమే వావ్ అంటుంది. సో మీరు నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నాకేం పోయేదేం లేదు, ఓకేనా? సో అందుకోసమే ఇది ఎంత నమ్ముతామో అంత అద్భుతంగా అద్భుతంగా మీకు రిజల్ట్స్ ఇస్తుంది. I love more numerology. Yes, comment చేయండి. HRCM, I love HRCM comment చేయండి. గోల్డెన్ టైమ్ స్టార్ట్ now comment చేయండి. ఇక జనవరి 1వ తారీఖు 2024 నుంచి మనము ఆ రోజు the international numerologist day, అంతర్జాతీయ సంఖ్యాశాస్త్రవేత్తల దినోత్సవం. గురూజీ ఇది మీరు ఒక్కరే నేను ఒక్కనే జరుపుతున్నా, కానీ నాకు ఒక 10-20 రాష్ట్రాల నుంచి శిష్యులు ఉన్నారు భారతదేశంలో. అదేవిధంగా 10-20 దేశాల నుంచి నా శిష్యులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. సో వాళ్ళందరికీ నేను ఇన్వైట్ చేస్తున్నారు. సరే, వాళ్ళు దీన్ని బట్టి కొందరు అమెరికాలో ఉన్నారు, కొందరు లండన్లో ఉన్నారు, కొందరు దుబాయ్లో ఉన్నారు, కొందరు ఖతార్లో ఉన్నారు, కొందరు సింగపూర్లో ఉన్నారు, కొందరు మలేషియాలో ఉన్నారు, కొందరు కెనడాలో ఉన్నారు, కొందరు స్విట్జర్లాండ్లో ఉన్నారు, రకరకాల ప్లేస్లో ఉన్నారు. మరి నేను వాళ్ళందరికీ ఆల్రెడీ జూమ్ మీట్లో చెప్పేశాను. వాళ్ళ వీలుని బట్టి వాళ్ళు వచ్చే అవకాశం ఉంది, కొందరికి వీలు కాకపోతే రాకపోవచ్చు. కానీ the international numerologist day, the international numerologist day జనవరి 1, 2024లో జరుగుతుంది. అది సూపర్ కోడ్లో జరుగుతుంది, super code and super rich. So ఈ విధంగా సూపర్ కోడ్ సూపర్ రిచ్ అనే ఈ వర్డ్ మొట్టమొదటిసారిగా కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ ప్రపంచానికి అందించింది. ఈ సూపర్ కోడ్ సూపర్ రిచ్ ఏం జరుగుతుంది? ఎస్, సూపర్ కోడ్లో అది 191 సూపర్ కోడే. సూపర్ కోడ్లు దాదాపుగా 9 ఉన్నాయి. కానీ సూపర్ కోడ్ 191 కోడ్లో ఒక కంపెనీ స్టార్ట్ చేసిన ప్రపంచవ్యాప్తంగా ఒక యాపిల్ కంపెనీ లాగా బ్రాండ్ అయిపోతుంది. అర్థమైందా? ఒక కంపెనీ స్టార్ట్ చేసిన, ఒక మ్యారేజ్ జరిగిన, ఒక మ్యారేజ్ అంటే చూడండి, సుధామూర్తి వాళ్ళది ఫిబ్రవరి 10వ తారీఖు 1978లో జరిగింది. అది సూపర్ కోడ్ సూపర్ రిచ్. ఈరోజు ప్రపంచంలో 4వ స్థానంలో ఉంది ఇన్ఫోసిస్. అలా ప్రిన్స్ మహేష్ బాబు, మీ అందరికీ తెలియదు ఏముంది, ప్రిన్స్ మహేష్ బాబు. సో ఆయన మ్యారేజ్ డేట్ కూడా సూపర్ కోడ్ సూపర్ రిచ్లో జరిగింది. సో అందుకోసమే అందరి హీరోలు వేరు, మహేష్ బాబు వేరు. ఎందుకంటే ఆయన మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా కొన్ని వందల మందికి గుండె జబ్బులకు సంబంధించిన ఆపరేషన్ చేస్తున్నారు. సో అట్లా ఈ సూపర్ కోడ్లో సూపర్ రిచ్ కావడానికి నేను కష్టముతో, అంటే ఎంత కష్టం అంటే నాకు ఒక్క రూపాయి దొరికితే కూడా ఎంతో లాభం అన్న 5 పైసలతో వ్యాపారం చేసిన వ్యక్తిని నేను. అలాంటిది ఈరోజు నేను 1,00,000 రూపాయలు మీకు డొనేషన్ ఇస్తున్నానంటే నా ఒక్కరోజు సంపాదన అనుకుంటారు మీరు అందరూ, కానీ ఒక్కరోజు సంపాదన రావడానికి 40 సంవత్సరాల కృషి ఉంది దీనికి. సో అందుకోసమే ఈ 1,00,000 రూపాయల యొక్క ప్రైజ్ 1,00,000 రూపాయలు కాదు విలువ. అప్పుడు వీళ్ళ దగ్గర నుంచి ఎవరైతే లక్కీ మొబైల్ నెంబర్ వల్ల సక్సెస్ అయినారా, లక్కీ వెహికల్ నెంబర్ వల్ల సక్సెస్ అయినారా, లక్కీ నేమ్ వల్ల సక్సెస్ అయినారా, లక్కీ మ్యారేజ్ డేట్ వల్ల సక్సెస్ అయినారా, అది 1 minute video తీసి మీరు నేను ఇస్తున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. 1 minute video.
9154388165. ఇది పోటీకి ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళ కోసమే ఈ వాట్సాప్, ఎంక్వైరీ కోసం కాదు ఇది. మీరు 1 మినిట్ వీడియో తీసి ఒక 500 పదాలతో, 500 వర్డ్స్తో ఈ న్యూమరాలజీ వల్ల మీకు జరిగిన లాభం, మీ ఫ్రెండ్స్కి జరిగిన, ఎవరికైనా జరిగిన ఒక మంచి ఇన్స్పిరేషన్ స్టోరీ, రియల్ స్టోరీ మీరు ఒక A4 size paper మీద డిటిపి చేయించి మంచిగా నా వాట్సాప్ పెట్టండి. ఇదే వాట్సాప్కి, ఇది ఓన్లీ పోటీ కోసం ఇచ్చే నంబర్ అండి ఇది. ఏది the international numerologist day సందర్భంగా నిర్వహించే పోటీ కోసమే ఈ వాట్సాప్ నంబర్, ఎంక్వైరీ చేయడానికి కోసం కాదు. తర్వాత దీనికి ఈ పోటీకి ఫీజు పెట్టాం. ఫీజు లేకుండా ఫ్రీ అన్నాం అనుకోండి, దాని మీద శ్రద్ధ ఉండదు, అనమాట. సో అందుకోసమే ఈ ఎంట్రీ ఫ్రీ ఏం పెట్టినామంటే, ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి 6,999 వాళ్ళు కట్టాలి. కడితే వాళ్ళకి ఈ కాంటెస్ట్లో భాగస్వాములు అవుతారు. తర్వాత వాళ్ళు ఏదైతే ఒకవేళ న్యూమరాలజిస్టులు అవుతే వాళ్ళు జూనియరో సీనియరో ఏ న్యూమరాలజిస్ట్ అయినా, లోకల్ అయినా గ్లోబల్ అయినా ఎవరైనా ఈ పార్టిసిపేట్ చేయొచ్చు న్యూమరాలజీ మీద. అది తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దక్షిణ భారతదేశం కావచ్చు, ప్రపంచంలో మీరు ఎక్కడున్నా సరే. అయితే ఈ పార్టిసిపేషన్కి 2 లాంగ్వేజ్లు ఉన్నాయి మీకు. తెలుగులో చేయొచ్చు మీరు, ఇంగ్లీష్లో చేయొచ్చు. 2 లాంగ్వేజ్లు ఎంచుకున్నాం మనం. సో ఈ విధంగా ఈ పార్టిసిపేషన్లో ఇది 2 లాంగ్వేజ్లు, 500 వర్డ్స్. తర్వాత మీరు ఒక 1 minute video, 1 minute video, short video. So ఇవి మీరు పోటీకి సంబంధించిన వివరాలు. వీళ్ళ దాంట్లో బెస్ట్ ఆఫ్ the 10 అంటే వీళ్ళ ఈ పార్టిసిపేషన్లో 10 అత్యుత్తమైన స్టోరీలని సెలెక్ట్ చేసి ఆ 10లో నుంచి లక్కీ డిప్ తీస్తాం. ఆ 10లో నుంచి ఒక్కరిని లక్షాధికారిని, ఇప్పుడైతే లక్షాధికారిని చేస్తా, ఎందుకంటే రాబోయే రోజుల్లో కోటీశ్వరులు కూడా చేద్దాం. ఆల్రెడీ మా దగ్గర న్యూమరాలజీ నేర్చుకున్న వాళ్ళందరూ కోటీశ్వరులు అయిపోయినారు అనుకోండి. సో ఈ విధంగా ఆ 10 మందిని సెలెక్ట్ చేస్తాం. ఇదంతా కూడా జనవరి 1వ తారీఖు 2024. ఇది కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ నుంచి మరియు Baba Panduranga yoga mission charitable trust Baba Panduranga గారు గొప్ప ఆఫర్ ఇస్తున్నారు. యూట్యూబ్లో చాలా చాలా జరుగుతుంటాయి, కానీ అన్నీ కొన్ని ఫేక్ వీడియోలాగా ఇదిగో 1,00,000 రూపాయల ప్రైజ్, ఇది 2 లక్షల ప్రైజ్ అంటారు, కానీ వాడు ఇచ్చింది లేదు సచ్చింది లేదు. కానీ ఇది ఒక నా వెంటనే మీకు అక్కడ చెక్ ఉంటే చెక్ రాసిస్తాం, లేదా గూగుల్ పే ఫోన్పే వెంటనే కొట్టేస్తాం అక్కడ ఆ ప్రోగ్రామ్ రోజు. ఓకేనా? దాంట్లో డౌట్ ఏం లేదు, ఎందుకంటే ఆ యొక్క ఇన్స్పిరేషన్ స్టోరీ మీరు ఆ యొక్క అంతర్జాతీయ సంఖ్యాశాస్త్రవేత్తల దినోత్సవం రోజు ఆ ప్రైజ్ పొందిన తర్వాత ఈ యొక్క ఎంతమంది అయితే పార్టిసిపేట్ చేస్తారో ఆ యొక్క 500 వర్డ్స్తో రాసిన ఆ యొక్క సమాచారము, ఆ యొక్క ఇన్స్పిరేషన్ స్టోరీ, మరి యొక్క మీ ఫోటోవా, తర్వాత మీ ప్రొఫెషన్ న్యూమరాలజీ చేస్తే మీ న్యూమరాలజీ, మరి ఆ సంస్థ పేరు, మీ గురువు గారి పేరు, న్యూమరాలజీ ఎక్కడ నేర్చుకున్నారు, తర్వాత మీ ఫోన్ నంబరు, జీమెయిల్, ఇవన్నీ మళ్ళీ ఒక బుక్ను ప్రింట్ చేస్తాం. ఇప్పుడు మీకు గిన్నీస్ రికార్డు, వరల్డ్ రికార్డు అని ఎలా ప్రింట్ అవుతుందో 2024 నుంచి ఇక ప్రతి సంవత్సరము న్యూమరాలజీ డే సందర్భంగా ఒక book, the international numerology day book 2024, 2025 ఇలా ప్రతి సంవత్సరము మీకు ఈ బుక్కులు ప్రింట్ అవుతూ ఉంటాయి అన్నమాట. దాంట్లో మీ యొక్క పేరు ఉంటుంది, ఫోటో ఉంటుంది, మీరు పంపించిన స్టోరీ కూడా ఉంటుందన్నమాట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ డే మీ జీవితంలో. ఒక న్యూమరాలజీ ప్రొఫెషన్ ఎంచుకున్న వాళ్ళకి రేపు బంగారు బాటగా కాబోతుంది ఇది ఖచ్చితంగా. Don't miss it. అందరూ అనుకుంటారు అరే నాకు వస్తుంది, అట్లా అనుకోకండి. నీకే వస్తుంది కావచ్చు, చెప్పలేం, నీకే ఆ ప్రైజ్ వస్తుంది కావచ్చు. సో అందుకోసం నిరుత్సాహపడకండి. ఖచ్చితంగా మీ అందరినీ ప్రోత్సహించడానికి కోసమే ఈ 1,00,000 రూపాయల ప్రైజ్ పెట్టారు. సో మీరు ఈ 6999 మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసేసి ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించాలి. ఈ నెంబర్కి గూగుల్ పే ఫోన్పే ఉండదు కాబట్టి ఇదిగో మీ అందరికి రెగ్యులర్గా చూసేది 8096413456 ఈ నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే చేసేసి స్క్రీన్ షాట్ దీన్ని పంపించండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ న్యూమరాలజిస్ట్ డే రోజు, న్యూమరాలజిస్టుల డే రోజు మీరు లక్షాధికారి కావాలని, 1,00,000 రూపాయల ప్రైజ్ పొందాలని నేను కోరుకుంటాను. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat. ఇంకో ముఖ్య విషయం, అసలు కొత్త సంవత్సరం రోజు నీకు 1,00,000 రూపాయలు నీకు చేతికి వస్తుంది అంటే ఈ 365 రోజులు నీకు రావడమే మొదలవుతుంది. ఎందుకంటే న్యూ ఇయర్ రోజు ఏదైనా ఒక గొప్ప విశేషమైన కార్యక్రమం మీకు జరిగితే అది సంవత్సరం అంతా జరుగుతుంది అనేది ఒక సైంటిఫిక్ లా ఆఫ్ అట్రాక్షన్లో, న్యూమరాలజీలో, అన్నిట్లలో అది ఉంది. Thank you, all the best, unlimited success. Subscribe చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. గుడిలో అయినా బడిలో అయినా గంట సింబల్కి. Happy Bharat, happy world.